నమస్కారం అందరికీ, welcome back to my channel. ఇప్పటికే శ్రావణ మాసం ప్రారంభం అయిపోయింది కదా. ఈ ప్రత్యేకమైన రోజున అమ్మవారిని మనసారా పూజించి ఆశీస్సులు పొందాలనుకుంటున్న ప్రతి ఒక్కరికి ముందుగా అవసరమైన పూజా సామాగ్రి సిద్ధంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. ఈ వీడియోలో వరలక్ష్మి వ్రతానికి అవసరమైన పూర్తి పూజా సామాగ్రి స్పష్టంగా అందించబోతున్నాము. మరి వీడియో పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పసుపు, కుంకుమ, గంధం, పువ్వులు మరియు పూలమాలలు, తమలపాకులు, 30 వక్కలు, ఖజూరాలు, అగరబత్తులు, కర్పూరం, చిల్లర నాణేలు అనగా చిల్లర పైసలు, తెల్లని వస్త్రం లేదా రవిక ముక్క, మామిడి ఆకులు, 5 రకాల పండ్లు, అమ్మవారి ఫోటో లేదా విగ్రహం, కలశం, కొబ్బరికాయలు 2 లేదా 3, తెల్లదారం లేదా నోముదారం లేదా పసుపు రాసిన కంకణం, ఇంట్లో తయారు చేసిన నైవేద్యాలు, బియ్యం, పంచామృతాలు, దీపపు కుందులు, ఒత్తులు, నెయ్యి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.